Hello everyone, welcome to my channel. నేను మీ VenniSrinivas. ఈరోజు vengamamba తిరునాళ్ళలో నాలుగవ రోజు అర్ధరాత్రి అయితే దేవుడి బండిని అలా ముందుకు పంపించేసి మేమైతే జాతరలోకి నడుచుకుంటూ వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, జనాలు వస్తున్నారు వెళ్తున్నారు. సో ఈ 5 స్టార్స్ బిల్డింగ్ లైటింగ్ అయితే భలే సెట్ చేశారు, చాలా బాగుంది అందంగా. చుట్టుపక్కల అన్ని జిల్లాల నుంచి అందరూ ఈరోజు రాత్రికి అయితే మన నర్రవాడనైతే విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది vengamamba thalli దేవతగా మారే ముందు అగ్ని ప్రవేశం చేయడం జరిగింది. ఆ అగ్నిగుండంలో దూకి మనకి దేవతగా వెలిసిందనమాట. సో ఆ అగ్నిగుండం అనేది ఇదే, అమ్మవారి టెంపుల్కి ఎదురుగానే ఉంటుంది, సరౌండింగ్స్లో స్ట్రైట్గా ముందుకు ఉంటుందన్నమాట. ఈ అగ్నిగుండంలో అందరూ ఎండు కొబ్బరిని తెచ్చి ఆ మంటల్లో వేస్తూ ఉంటారు. ఇప్పుడు టైం అయితే 12:40 అయింది, కానీ ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి భక్తిలో లీనమైపోయి పూజలు చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఈ లైటింగ్స్ ఇవన్నీ చూస్తే ఒకటి కాదు రెండు కాదు ఇంకా చాలా ఉన్నాయి మీకు చూపించడానికి. చూపిస్తాను అన్నీ కూడా క్లియర్గా. మన jathara మొత్తం మిస్ అయిన వాళ్ళందరూ కూడా చూసే విధంగా అయితే నేను నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు వీడియో క్రియేట్ చేయడం జరిగింది. నాకైతే చాలా ఇంట్రెస్ట్ అనమాట, వెళ్ళి హాఫ్ అన్ అవర్ అయినా సరే చూడాలి, తిరగాలి, లైటింగ్స్ ఇవన్నీ అని చెప్పి తిరునాళ్ళకైతే వచ్చేసాను. ఇక్కడ పీపుల్ చూస్తే చాలా రద్దీగా ఉంది, ఎంతమంది జనాభా అయినా ఇంకా తక్కువే అనిపిస్తుంది నాకైతే. అసలు ఇదివరకు అయితే అడుగు పెట్టని సందు ఉండేది కాదు, ఇంత ఫ్రీగా వీడియో తీయగలను అయితే అనుకోలేదు. ఇదైతే స్ట్రైట్గా అమ్మవారికి ఎదురుగానే ఉంటుంది, అమ్మవారి గుడికి. అమ్మవారికి హోమాలు యజ్ఞయాగాదులు చేసే యజ్ఞశాల అనమాట. ఇక్కడ చూస్తే చాలా మంది భక్తులు రిలాక్స్ అవుతున్నారు. లాస్ట్ ఇయర్ అయితే వర్షం పడి చాలా ఇబ్బంది పడ్డారు భక్తులందరూ, ఎగ్జిబిషన్ వాళ్ళు అందరూ కూడా. ఈసారి అలా కాకుండా చాలా వరకు టెంట్ అనేది ఎక్స్టెండ్ చేశారు. మంచిగా చుట్టుపక్కలంతా కూడా వర్షం పడకుండా, వర్షం పడ్డా ఇబ్బంది లేకుండా టెంట్ అయితే వేశారు. ఇది vengamamba దేవత టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. టైం చూస్తే 1 అయింది. ఈ టైంలో కూడా భక్తులు దర్శనానికి వెళ్తూనే ఉన్నారు. క్యూ లైన్లు అన్నీ చాలా వరకు ఖాళీగానే ఉన్నాయి, ఫ్రీగానే వెళ్తున్నారు భక్తులందరూ అర్ధరాత్రి వేళలో. ఇక పోలీసులు మాత్రం వాళ్ళ ప్రణాళిక వాళ్ళు సెట్ చేసుకుంటూ ఉన్నారు, భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా ఉండడం కోసం, మెయింటెనెన్స్ కోసం.
చేరి పదాలు కొలిచె జగాలు శరణం వేంగమ్మ, సుందర రూపిణి రేణుక దేవి నీవే జగమమ్మ. చేరి పదాలు కొలిచె జగాలు శరణం వేంగమ్మ, సుందర రూపిణి రేణుకదేవి నీవే జగమమ్మ. వరాల దేవత మా వెంగమ్మ అనంత రూపిణి నీవులే. తరాలి నీ ఘన మహిమను పొగిడి సుమంగళి శుభగౌరివే. మాం పాహి వెంగమ్మ జగదీశ్వరి మా అమ్మ, మాం పాహి.
చూసారు కదా, ఇదే మెయిన్ టెంపుల్ అండి. డెకరేషన్ చూస్తే అదుర్స్ అనే చెప్పాలి. ఇదంతా టెంపుల్ సైడ్ వ్యూ అన్నమాట, అదేమో బ్యాక్ వ్యూ. ఇదంతా కూడా మార్నింగ్ కూడా చూపిస్తాను. ఈ బ్యాక్ వ్యూ వెనకాల ఒక కోనేరు కూడా ఉంది. ఇక చూస్తే ఎక్కడ చూసినా లైటింగ్, లైట్ సెట్టింగ్స్ అండి. లైట్ సెట్టింగ్ లేనిది మన తిరునాళ్ళ లేదు అన్నట్టుంది. ఎగ్జిబిషన్లో కూడా అద్భుతమైన లైటింగ్ వేశారు. ఇక్కడ ప్రభలు ఎక్కడ చూసినా చాలా బాగా కట్టారు. ఇది vengamamba దేవత కళ్యాణ కట్ట అనమాట. ఇక్కడ తలనీలాలు సమర్పిస్తారు భక్తులు. ఈ ఎగ్జిబిషన్లో లైటింగ్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకు, జైంట్ వీల్ లైటింగ్. ఇక్కడ చూడండి చిన్నపిల్లలు అర్ధరాత్రి అనేది లేదు, 1:30 అవుతుంది టైము, అయినా కూడా అన్నీ తిరుగుతూనే ఉన్నారు. లాస్ట్ ఇయర్ మాత్రం ఇంకా దీనికి డబుల్ త్రిబుల్ వచ్చాయన్నమాట ఎగ్జిబిషన్. కాకపోతే వర్షం దెబ్బకి బాగా లాస్ వచ్చి ఈ ఇయర్ పాపం భయపడ్డట్టున్నారు. ఈ ఇయర్ మాత్రం ఏ ఇబ్బంది లేకుండా భక్తులందరూ చాలా బాగానే ఎంజాయ్ చేస్తారని అనిపిస్తుంది. ఇది డ్రాగన్ ట్రైన్, అదేమో పైరేట్ షిప్ అక్కడ వెళ్తుంది పైకి. ఈ ట్రైన్ లైటింగ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా ఈ రాత్రి టైంలో. రేపు మార్నింగ్ కూడా చూపిస్తాను డే టైంలో ఎలా ఉందో కూడా. ఏదైనా రాత్రి వేళలో ఉన్నంత ఎఫెక్టివ్గా పగలు ఉండదు. చూడండి టైం ఇప్పుడు 2 అవుతుంది, అయినా కూడా ఈ జంపింగ్ ఆడుతూ ఉన్నారు ఈ పిల్లలు. చూడండి ఈ షో పీస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కేవలం 50 రూపీసే అంట బెడ్ లైట్స్గా యూజ్ చేసుకోవడానికి. నేనైతే కొనలేదు, కేవలం మీకు చూపించడం కోసం అయితే వీడియో తీశాను. ఏది కూడా కొనలేదు ఈసారి. జాతరలో పిల్లలకి 2-3 బొమ్మలు కొన్నాము అంతే, అది కూడా డే టైం వచ్చి షాపింగ్ చేసాము. తిరునాళ్ళకు వచ్చి హ్యాపీగా బయట తిరిగి ఇవన్నీ చూడకుండా ఇంట్లో ఎలా పడుకోవాలనిపిస్తుందో కానీ కొంతమందికి, నా వల్ల అయితే కాదు. నేను ఎప్పుడు కూడా ఇలాంటి రోజుని అసలు మిస్ అవ్వను. ప్రతి తిరునాళ్ళకి ఇలా రాత్రి వేళలో వచ్చి బాగా ఎంజాయ్ చేస్తాము, అన్నీ తిరుగుతాము, ఎగ్జిబిషన్ అంతా కూడా. నా మాటల్ని మీరు అగ్రి చేసినట్లయితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూస్తే టాటూ వేస్తున్నారనమాట, చాలా మంది వేయించుకుంటున్నారు. మనమైతే వేయించుకోలే, అలాంటివి ఇంట్రెస్ట్ లేదనుకోండి. ఇక్కడ చూస్తే శివపార్వతుల లైటింగ్ వేశారు. పక్కనే మన కాకర్ల సురేష్ గారిని కూడా వేశారు. ఈసారి మన ఎమ్మెల్యే గారు అయితే చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ చేశారు మన vengamamba తిరునాళ్ళలో.
vengamamba కళ్యాణంలో కూడా పాల్గొని చాలా యాక్టివ్గా స్పెండ్ చేశారు మన ఎమ్మెల్యే గారు కూడా. ఇక చూస్తే ఇక్కడ అమ్మవారి లైటింగ్ చూడండి, ఇంకా ఎంత అద్భుతంగా ఉందో. ఇక అలసిపోయాము, తిరిగి ఇంటికి బయలుదేరాము. పొద్దున్నే పొంగల్ పెట్టాలి కదా, పొద్దున్నే మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి. ఇదంతా కూడా vaddipalem కి వెళ్ళే దారిలో లైటింగ్ అనమాట. మళ్ళీ తిరిగి పొద్దున్నే అమ్మవారి దర్శనానికి అందరూ యథావిధిగా క్యూ లైన్లో బిజీ అయిపోయారు. ఇక్కడ చూస్తే గాంధీ తాత వేషం అన్నమాట. ఎన్నాళ్ళైందో చూసి. ఈ గాంధీ తాతకైతే ఒక లైక్ చేయండి అందరూ.
జగమేలు తల్లికి శ్రిత కల్పవల్లికి శ్రీ వెంగమాంబకు జయమంగళం. జగమేలు తల్లికి శ్రిత కల్పవల్లికి శ్రీ వెంగమాంబకు జయమంగళం.
ఇదంతా టెంపుల్ ఫ్రంట్ వ్యూ అన్నమాట.
సుగుణాల మల్లికి narrawada తల్లి
ఇదేమో టెంపుల్ బ్యాక్ వ్యూ అన్నమాట. కోనేరు, ఈ కోనేరు కూడా రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
నిత్య శుభమంగళం, జయమంగళం, నిత్య శుభమంగళం.
ఇదైతే నేను ప్రజెంట్ పొంగలి పెట్టే దగ్గర అయితే ఉన్నాను. ఇది vaddipalem కి చెందిన తక్కిల బావ అనమాట. లైటింగ్తో ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. ఇది డే టైం అనమాట. అగైన్ పొంగల్ తర్వాత పిల్లల్ని తీసుకొని మళ్ళీ తిరునాళ్ళకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తే అందరూ పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా పిల్లలు కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ జనాలు చూస్తే వస్తున్నారు, వెళ్తున్నారు, కార్లు ఎంత రద్దీగా ఉందో. ఈ ట్రైన్ని మీకు నైట్ వ్యూ ఎలా ఉందో చూపించాను కదా, చాలా బాగుంది కదా నైట్ వ్యూలో. ఇది డే టైం అనమాట. మా పిల్లల్ని ఎక్కించాము ఇందులో కూడా. Giant wheel, pirate ship, break dance అన్నీ ఎక్కాము మేము. సో అదండి, మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము vengamamba తిరునాళ్ళు అయితే. మీరు కూడా నెక్స్ట్ ఇయర్ ఎక్కడున్నా సరే మన vengamamba తిరునాళ్ళకి రావాలని అయితే ఇన్వైట్ చేస్తున్నాను. మాక్సిమం జూలైలో ఉండొచ్చు, అందరూ ఆహ్వానితులే. సో ఇదండి మా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే మన జాతరకి మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ మీ Venni Srinivas. Stay tuned to our channel for more update guys. Thank you for watching.